విద్యార్థులకు నాణ్యమైన విద్య, రైతు కేంద్రంగా సంక్షేమం దృష్టిలో పెట్టుకుని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం సంస్కరణలు ప్రవేశపెట్టింది. వాతావరణ మార్పుల నేపథ్యంలో సుస్థిర వ్యవసాయం ద్వారా రైతుల ఆదాయం పెంచేందుకు రెండు ప్రతిష్టాత్మక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనుంది. ఈ మేరకు హైదరాబాద్ రాజేంద్రనగర్లో జరిగిన యూనివర్సిటీ నూట పదహారవ అకాడమిక్ కౌన్సిల్ సమావేశంలో యాజమాన్యం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఏడాది రాబోయే ఖరీఫ్ సీజన్ దృష్ట్యా దేశంలో తొలిసారిగా నాణ్యమైన విత్తనం రైతన్నకు నేస్తం, రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు పేరిట విప్లవాత్మక కార్యక్రమాలు అమలు చేసేందుకు సన్నద్ధమవుతున్నట్లు ప్రొఫెసర్ ఆల్దాస్ జానయ్య వెల్లడించారు.
పిహెచ్డి అయిపోయిన ప్రతి విద్యార్థికి అకాడమిక్ అప్రెంటిస్షిప్ రూపంలో రెండు సంవత్సరాలకు నెలకు ముప్పై వేలు ఇచ్చి ఇక్కడే పెట్టుకుంటాం, వాళ్ళ యొక్క సేవలు వాడుకుంటాం. ఓన్లీ పిహెచ్డి డిగ్రీతోనే ఉద్యోగం లేకుండా బయటకు పోకూడదు అనే మా ఉద్దేశంతో ఇది ఒక కొత్త ప్రోగ్రామ్. అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఫస్ట్ టైం ఇది ఎంటైర్ కంట్రీలో. రెండు ఇంపార్టెంట్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్. ఒకటి గ్రామ గ్రామాన విశ్వవిద్యాలయం నాణ్యమైన విత్తనం. దాదాపుగా నలభై వేల మంది రైతులకు పన్నెండు వేల గ్రామాలలో ప్రతి గ్రామం నుండి మూడు నుంచి ఐదు రైతులకు నాణ్యమైన విత్తన కిట్స్ ని జూన్ రెండో తారీఖు నాడు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రాష్ట్రం అంతటా పంపిణీ చేయడానికి సిద్ధమైన. రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు, ప్రతి వ్యవసాయ విశ్వవిద్యాలయ సైంటిస్టు వారానికి ఒక్క రోజు ఒక గ్రామం వెళ్లి వ్యవసాయం సంబంధించిన ఒక ఐదు ఆరు ముఖ్యమైన అంశాల మీద రైతులకు అవగాహన కల్పించే కార్యక్రమం ఇది. మే పన్నెండు నుంచి దాదాపు జూన్ పదిహేను పదహారు వరకు ఆరు వారాలు ఈ కార్యక్రమం నిరంతరాయంగా తెలంగాణలో మొత్తం పన్నెండు వందల గ్రామాలలో చేయబోతున్నాం.